ఈ సంవత్సరం ఛాంపియన్స్ ట్రోఫీ లీగ్ స్టేజ్లోని లాస్ట్ మ్యాచ్లో భారత్, న్యూజిలాండ్ తలపడ్డాయి. ఈ మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీమిండియా 249 రన్స్ చేయగా, న్యూజిలాండ్ 205 రన్స్కే ఆల్అవుట్ అయ్యింది. దీంతో టీమిండియా 44 రన్స్తో తేడాతో విజయం సాధించింది. మళ్ళీ ఈ రెండు టీంలు ఫైనల్లో తలపడనున్నాయి. ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్కి రంగం సిద్ధమైందనే చెప్పొచ్చు. మార్చి 9న ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో దుబాయ్లో జరిగేటువంటి ఈ ఫైనల్ మ్యాచ్లో భారత్, న్యూజిలాండ్ బిగ్ ఫైట్ జరగనుంది. ఫస్ట్ సెమీఫైనల్లో ఆస్ట్రేలియాను ఓడించినటువంటి టీమిండియా ఫైనల్కు చేరుకోగా, రెండో సెమీఫైనల్లో న్యూజిలాండ్ సౌత్ ఆఫ్రికాని ఓడించి ఫైనల్కు చేరుకుంది. అయితే విశేషం ఏమిటి అంటే, ఈ రెండు టీంలు ఐసీసీ టోర్నమెంట్ ఫైనల్లో తలపడడం అనేది ఇది మూడోసారి. గత రెండు ఫైనల్స్లోనూ కీవీస్ భారత్పై గెలిచింది. 2000వ సంవత్సరంలో జరిగినటువంటి ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో భారత్, న్యూజిలాండ్ ఫస్ట్ సారి తలపడ్డాయి. ఈసారి న్యూజిలాండ్ టీము ఇండియాను 4 వికెట్ల తేడాతో ఓడించి తమ యొక్క ఫస్ట్ ఐసీసీ ట్రోఫీని గెలుచుకుందనే చెప్పొచ్చు. ఆ తర్వాత రెండు టీంలు ఫైనల్లో మళ్ళీ తలపడ్డాయి. ఇది 2021 వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో లాస్ట్ మ్యాచ్. ఈ మ్యాచ్లో న్యూజిలాండ్ భారత్ను 8 వికెట్ల తేడాతో ఓడించి ఛాంపియన్షిప్ని గెలుచుకుందనే చెప్పొచ్చు. ఇప్పుడు మళ్ళీ మూడవసారి భారత్, న్యూజిలాండ్ ఫైనల్లో మళ్ళీ తలపడనున్నాయి. దీని ప్రకారం చూస్తే రెండు టీంలు మార్చి 9న దుబాయ్లోని ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో బిగ్ ఫైట్కి రెడీ అవనున్నాయి. ఈ మ్యాచ్ గెలవడం ద్వారా టీమిండియా తమ యొక్క రెండు లాస్ట్ ఓటములకు ప్రతీకారాన్ని తీర్చుకుంటుందా, లేదా న్యూజిలాండ్ హ్యాట్రిక్ ఫైనల్ విజయాలను సాధిస్తుందా చూడాలి మరి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.